హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే నేను మిరియాల చారు పెట్టి బీన్స్ కర్రీ చేస్తున్నానండి. బీన్స్ టమాటా కర్రీ చేస్తున్నాను. Kummi YouTube ఛానల్లోకి మీరు సపోర్ట్ చేస్తూ ఉండండి. మన ఛానల్ తెలుసు కదండి, Kummi YouTube channel. ఈరోజైతే నేను మిరియాల చారుకి కావాల్సినవి ఇవ్వండి. దానికి కావాల్సిన ముఖ్యంగా మిరియాలు మిరియాలు జీలకర్ర, ఇదిగోండి ధనియాలు తీసుకున్నాము. ఈ మూడు కూడా మనం దంచుకుని మొయ్యి మొయ్యగా దంచుకుని వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని దంచుకుందామండి. పోపుకైతే ఇదిగోండి ఉల్లిపాయలు, టమాటాలు, ఎండుమిర్చి, ఆవాలు, కరివేపాకు, కొత్తిమీర. ఇది మీ మిరియాల చారుకి కొంచెం చింతపండు రసం తీసుకుని పక్కన పెట్టుకున్నాం. మనం ఇప్పుడు బీన్స్ టమాటా కర్రీకి ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిర్చీలు, టమాటాలు, కొత్తిమీర, కరివేపాకు, బీన్స్ కూడా ఇదిగోండి పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి బీన్స్ ఇప్పుడే వస్తున్నాయేమో. కూర కూడా చాలా చాలా బాగుంటుందండి. బీన్స్ కర్రీ చేస్తున్నాను. ఇంకా స్టవ్ వెలిగించి మనం ప్యాన్ పెట్టుకుని ఆయిల్ పోసుకుందామండి. ఇప్పుడు మిరియాల చారుకి మనం స్టవ్ వెలిగించుకుందామండి. ఆయిల్ కూడా పోసుకుందాం అన్నమాట అండి. ఆయిల్ కూడా వేస్తాను. ఆయిల్ కూడా వేస్తానండి. గిన్నె ఎక్కిన తర్వాత ఆయిల్ వేస్తాను. మన ఛానల్ని మీరు సపోర్ట్ చేస్తూ ఉండండి. లైక్ చేయడం మర్చిపోతున్నారు, లైకులు చేయండి. Kummi YouTube ఛానల్కి సపోర్ట్ చేయండి. మరి ఈరోజు అయితే మన ఇంట్లో మన కర్రీ అయితే ఇదన్నమాట అండి. మేము చేసుకునే కర్రీ మిరియాల రసం అండ్ బీన్స్ టమాటా కర్రీ చేస్తున్నాను అన్నమాట అండి. మా వీడియోస్ చూస్తూ ఉండండి. ఇప్పుడు కూర మిరియాల రసం ఎలా పెట్టుకోవాలో, కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇప్పుడు మనం ఈ కలంలో వేసుకుని మిరియాలు, జీలకర్ర, ధనియాలు వేసుకుని మనం దీన్ని ఒక వెల్లుల్లిపాయ కూడా వేసుకుందామండి. ఇదిగోండి వెల్లుల్లిపాయ కూడా వేసుకుని దంచేసుకోవాలన్నమాట. శుభ్రంగా పొడి చేసి పక్కన పెట్టేసుకుందామండి. మిరియాల చారు ఈ వాతావరణం బాగాలేదు కదండి, కూల్ కూల్గా ఉంది. నాకు కూడా దగ్గు జలుబులు ఉన్న వాళ్ళకి ఈ మిరియాల రసం వేసుకుని అన్నం తింటే చాలా బాగుంటుంది అన్నమాట అండి. వెంటనే ఆ దగ్గు జలుబులన్నీ కూడా మాయమైపోతాయి అన్నమాట. ఈరోజు అయితే మిరియాల చారు పెడుతున్నాను అన్నమాట. ఇది దంచిన తర్వాత చూపిస్తాను. ఇదిగోండి ఇప్పుడు స్టవ్ వెలిగించి ఆయిల్ పోసి పెట్టాను. ఇక్కడ మిరియాలు అవి దంచి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం పొంగని తాలింపు ఆవాలు, ఎండుమిర్చి వేసుకుందాం. కరివేపాకు కూడా వేసుకుందామండి.
కొన్ని ఉల్లిపాయలు ఉల్లిపాయలు కొంచెంమంది వేసుకుంటారు, కొంచెంమంది వేసుకోరు. నేనైతే రెండు ఉల్లిపాయలు వేస్తున్నానండి. చారు బాగుంటుంది కదా. ఇది ఇలా కలిపేసుకుని మనం ఇందులో కొంచెం మనం ఉప్పు వేస్తామండి. కొంచెం ఉప్పు వేసుకుంటే ఉల్లిపాయ మెత్తపడుతుంది. కొంచెం పసుపు కూడా వేద్దామండి. మంట సిమ్లో పెట్టుకుని పసుపు కూడా వేసాను. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసేసుకుని ఇది బాగా మెత్తగా మెత్తగా అయ్యేదాకా టమాటా చారు అది త్వరగానే అయిపోతుందండి. కొంచెం కొత్తిమీర కూడా వేసేసాను. కొద్దిగా ఇది మట్టి కొంచెం టమాటా అంతా మెత్తగా అయ్యేలాగా చేసుకుందామండి. ఇప్పుడు చింతపండు రసం ఇది బాగా మగ్గిన తర్వాత మనం మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుందామండి, మగ్గుతుంది. ఇలాగ టమాటా రసం తీసి పక్కన పెట్టుకుందాం.
చూసారా, మొత్తం వేసాను కదండి పులుసు. ఇది మరిగాక చింతపండు పులుపు వేసాను. ఉప్పు అది చూసుకుని కొంచెం బెల్లం వేసుకుందామండి మనం. కొంచెం బెల్లం వేస్తానండి. మేమైతే బెల్లం ఎక్కువ వేసుకుంటాం. మిరియాల రసంలో బెల్లం వేసాను, మరుగుతుందండి. మా మనోడు అది ఛానల్ పోయిందండి, ఎవరో ఛానల్ దొబ్బేశారు. పాపం బోల్డ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు. డ్రాయింగ్ వేసేవాడు కదండి, ధనుష్ స్పెషల్ ఆర్ట్స్ అని. ఆ ఛానల్ అయితే పోయిందండి పాపం. మళ్ళీ కొత్తగా ఛానల్ పెట్టుకున్నాడు. అది నాకు పేరు కూడా అంతగా తెలియట్లేదు, డ్రాగన్ ఏదో అని పెట్టాడు. నేను మళ్ళీ చెప్తాను మీకు. అది చెప్పినప్పుడు మీరు మళ్ళీ మా మనోడ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం పాపం తెగ ఏడ్చేసాడండి బాబు ఆ ఛానల్ దొబ్బేశాకని. చాలామంది సబ్స్క్రైబర్స్ వచ్చి బోల్డ్ వీడియోలు పెట్టాడు అనమాట. బాగా డ్రాయింగ్లు వేస్తాడనమాట మా మనోడు. ఛానల్ పేరు ఇంకా కూడా రాత్రే పెట్టాడట. మీకు మళ్ళీ ఈసారి నేను చెప్తాను ఆ ఛానల్ పేరు ఏంటో. డ్రాగన్ అండర్ ఏదో పెట్టాడండి, అది రావట్లేదు నాకు. మళ్ళీ బాగా చూసి నేను ఆ పేరు చెప్తాను. మా మనోడి ఛానల్ కూడా మీరు సపోర్ట్ చేస్తూ ఉండండి. చిన్నపిల్లలు ఆర్ట్స్ వేస్తూ ఉంటే మనకి సరదాగా ఉంటుంది కదండి. చాలా బాగా వేస్తాడన్నమాట డ్రాయింగు. చిన్న ఇంత బొమ్మ చూపించి వేసామంటే ప ఐదు పది నిమిషాల్లో చక్కగా వేసేస్తాడండి. ఈ చారు మనం పక్కన పెట్టేసుకుని ఇక్కడ నేను కూర రెడీ చేసేస్తాను. ఇదిగోండి, ఈ మార్చాను చారు అందు మీద మిరియాల రసం అందు మీద మరుగుతుంది. ఇప్పుడు కూరకు మనం ఇది పెట్టి ఆయిల్ పోసాను, ప్యాన్ పెట్టి. ఇప్పుడు మనం పచ్చిమిర్చి, ఆనియన్స్, మనం ఉల్లిపాయలు ఉల్లిపాయలు కూడా వేసేసుకున్నామండి.
మనం దీంట్లోకి కొంచెం సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ వేసుకుని పసుపు వేసుకుందామండి. కంటెంట్ ఏదో ఒకటి ఎంచుకోవాలి యూట్యూబ్ ఛానల్కి అంటున్నారు. ఇంకా మేము ఏం చేయగలమండి, వంటలే చేయగలం. కంటెంట్ అదే పెట్టుకున్నాను, బాగా మాట్లాడి కంటెంట్ ఏదో తీసుకుని మాట్లాడాలంటున్నారు. ఏం చేస్తాను, వంటలు చేయడమే కంటెంట్ కింద పెట్టుకున్నాను నేనైతేని. ఓన్లీ నన్నే సపోర్ట్ చేస్తారు, నన్ను ఆదరిస్తారు సబ్స్క్రైబర్స్. నా వీడియోస్ చూస్తూ ఉండండి, లైక్ చేయడం మర్చిపోతున్నారు, లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Kummi YouTube ఛానల్కి సపోర్ట్ చేస్తూ ఉండండి. మనం ఇప్పుడు దీన్ని మూత పెట్టుకుందామండి. ఈరోజు అయితే నేను ఇలా ఫ్రంట్ కెమెరా పెట్టుకొని నేను కనిపించేలాగా కొంచెం వంట చేస్తున్నాను. మీకు నచ్చితే ఇలా చేయండి అంటే చేస్తాను, అవసరం లేదంటే కర్రీ అది బాగా సరిగా మాకు చూపించట్లేదు అంటే నేను మామూలుగా ఎప్పుడూ చేసేలాగే చేస్తానండి. ఇప్పుడు మనం మూత పెట్టుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు టమాటాలు కూడా వేసేస్తున్నాను. టమాటాలు కూడా వేసేసి బాగా మగ్గనిద్దామండి. మగ్గనిచ్చిన తర్వాత మనం ముక్కలు కూడా వేసుకుందామండి. ఒక్క నిమిషం మగ్గనిద్దామండి. చూసారా, చారు కూడా ఇక్కడ మరుగుతుంది. చారు కూడా మరిగిపోతుంది. సిమ్లో పెడతానండి. మిరియాల చారు కేవలం ఈరోజు నా కోసమే పెట్టుకున్నానండి నేను, ఎందుకంటే నాకు అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయింది. జలుబు దగ్గు అన్నీ వచ్చినాయండి నాకు. ఒక వారం రోజుల నుంచి ప్రయాణాలు కూడా అలాగే ఉన్నాయి. అందుకే వేళ సరే మిరియాల చారు పెట్టుకుంటే జలుబు అది తగ్గుతుంది. చాలా మట్టుకు తగ్గిందండి, తగ్గుతుందని చెప్పి నేను పెట్టుకున్నాను అన్నమాట. అది చూసారా, అలా కలి చక్కగా ఇది వేసుకుని తింటే ఇలా వర్షాలు పడినప్పుడు క్లైమేట్ బాగాలేదు కదండి, చల్లగా ఉంది కనుక మంచిదండి. ఎవరు ఎవరు వేసుకున్నా టమాటా రసం, మిరియాల రసం బాగుంటుంది. ఉప్పు అది చూసాను, టమాటాలు బాగా మగ్గుతున్నాయి కదండి. ఇప్పుడు మనం బీన్స్ వేసేసుకుందామండి. చాలా పిరంగా ఉంటాయి ఇప్పుడు, కానీ బీన్స్ బాగుంటాయండి. చూసారా, చాలా బాగా కలుపుకుని దీన్ని కొంతసేపు ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దామండి.
మూత పెట్టుకుందాం. కొంచెం కొత్తిమీర కరివేపాకు కూడా వేసేద్దాం. కొంచెం లాస్ట్లో వేసుకోవడానికి ఉంచుకుందాం. కొంచెం మూత పెట్టుకుందామండి. పెట్టుకుంటే ఈ పిక్కంతా ఉడుకుతుంది అన్నమాట. చారు కూడా మనం మరిగిపోతుంది చూసారా. మిరియాల రసం, మిరియాల చారు, మిరియాల రసం ఏదైనా వెల్లుల్లిపాయలు చూసారా ఎలా కచ్చపచ్చగా ధనియాలు మిరియాలు దంచేసి వేసుకుని ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఇప్పుడు మనం కారం వేసుకుందామండి. కొంచెం కొంచెం కారం ఒక స్పూన్ వేసాను. నేను బాగా కలిపేసుకుని వాటర్ వేసుకున్నాను. ఇందులో నేను కొంచెం ధనియాల పౌడర్ వేస్తున్నాను. ధనియాల పౌడర్ వేసి వాటర్ వేద్దాం. ఒక గ్లాస్ వేస్తాను. పెక్కు ఉడకాలి కదండి, పెక్కు ఉడికేలాగా మనం వాటర్ వేసుకుంటే మూత పెట్టుకుందాం. ఈ చారు అయితే మిరియాల చారు మరిగిపోయింది. ఇది కట్టేస్తాను. మిగిలిన కొత్తిమీర వేసేసి కట్టేస్తాను, మూత పెట్టేస్తాను. ఇది కూడా మూత పెట్టుకుందాం రెండు నిమిషాలు. ఇదిగోండి ఒకసారి నేను ఉప్పు అది చూస్తాను. కూర ఉప్పు అది సరిపోయింది. ఇంకా దగ్గరికి అవ్వాలి కూర. చూసారా కొంచెం నీళ్ళు ఉన్నాయి కదా. మనం ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఇదిగోండి కూర రెడీ అయిపోయింది. కూర రెడీ అయిపోయిందండి. మనం ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం. దీంట్లో కొత్తిమీర వేసేసుకొని కొత్తిమీర వేసేసుకుందాం. చూసారా, కొత్తిమీర వేసేసుకొని ఒకసారి ఇదిగోండి ఒకసారి కలిపేసుకుంటే కారం ఉప్పు అన్నీ కూడా సరిపోయినాయండి. చూసాను. ఇదిగోండి మిరియాలు చారు రెండు కూడా రెడీ అయిపోయినాయి.
మనం ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందామండి. చూసారు కదా, కర్రీ బీన్స్ టమాటా కర్రీ, మిరియాల రసం, మిరియాల చారు, మిరియాల రసం రసం అన్నాను వచ్చండి, మిరియాల చారు పెట్టాను. ఈ రెండు కూడా చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube ఛానల్కి సపోర్ట్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు, చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో ముందు ఉంటాను.